Good morning ladies, good morning my family members, KIBHO family members. మనం ఓ శుభవార్త మీతో పంచుకుందామని వచ్చాను. అదేంటంటే, మీరు ఇంతవరకు నాన్ స్టాకబుల్ అమ్ముకున్నారు, మంచి గెయిన్ చేశారు చేసుకున్న వాళ్ళు, చేయని వాళ్ళు కూడా కొద్ది గొప్ప తీసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ దాంట్లో ఇంకా కొత్తగా నేను క్రియేట్ చేశాను. దాంట్లో మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కాయిన్స్ కూడా అమ్మేసుకోవచ్చు. ఎందుకంటే మన తాలూకు వైట్ పేపర్ కూడా రిలీజ్ చేస్తుంది కాబట్టి ఇంక కంపెనీ నుంచి ఒక కాయిన్ రాదు. తక్కువ కాయిన్స్ తోటే, నేను అనుకున్న దానికంటే చాలా తక్కువ కాయిన్స్ తోటే దీన్ని ఎక్స్చేంజ్లోకి ఇచ్చి మిగతా కాయిన్స్ అన్నీ బంద్ చేస్తున్నాను. సో మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కాయిన్స్ని కూడా మీరు ఎలా అమ్ముకోవాలి, దాన్ని అమ్ముకుంటే మీకేంటి లాభం, మన కింద వారు అమ్మేసుకుంటే మనకు ఎలాంటి ఆదాయం వస్తుంది అనేది రేపు మీకు వివరంగా చెప్తాను. ఇది చాలా మంచిదే. ఎందుకంటే దీని దగ్గర ఒక చిన్న లాజిక్ ఏంటంటే, చాలామంది 100 ఏళ్ళ తర్వాత ఎప్పుడో మాకు అది ఉపయోగపడతాయి, అంతవరకు మాకు ఇప్పుడు ఎలాగైనా అమ్ముకోవడానికి ఇవ్వండి అని చాలామంది నన్ను అడిగారు. సో దీన్ని అన్నింటినీ పరిగణలో తీసుకొని ఇంకా కంపెనీ నుంచి ఒక్క కాయిన్ లేకుండా మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కాయిన్స్ని మీరు అమ్మేసుకుని ఇస్తున్నాను. మీరు అమ్ముకుంటే మీ పై వారికి, మీ కింద ఉన్న వాళ్ళు అమ్ముకుంటే మీకు మంచి ఇన్కమ్ వచ్చేటట్టుగా చేస్తున్నాను. అలాగే మీ దగ్గర ఉన్న శాలబుల్ కాయిన్స్ కూడా ఒక కొత్త విధానంలో ఎలాగ అమ్ముకోవచ్చో మళ్ళీ ఇప్పుడు నేను తయారు చేశాను, అది కూడా మీకు వివరిస్తాను. ఇటు శాలబుల్లో మంచిగా అమ్మేసుకోవచ్చు, స్టాకబుల్లో అమ్ముకోవచ్చు. ఎక్స్చేంజ్ అద్భుతంగా నడుస్తుంది. ఎక్స్చేంజ్లో కాయిన్ రేట్ పెంచాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాను. అది ఎలాగా ఏంటనేది రేపు నేను వివరం చెప్తాను. ప్రస్తుతానికి నేను సాఫ్ట్వేర్ కంపెనీలతో ఉన్నాను. దాంతో కొద్దిగా మన ఎర్లీగా మనకి అవి యాక్సెస్ ఎలా ఇవ్వాలని దాని మీద మాట్లాడుతున్నాను, రేపు మీకు చెప్తాను. సో మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కాయిన్స్ కూడా మన ఎక్స్చేంజ్లోనే, అంటే కిబో ఎక్స్చేంజ్లోనే కాకుండా మీరు ఎలా అమ్ముకోవాలనే దానికి ఒకటి, మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కూడా అమ్మేసుకోవడానికి వీలుగా ఒకటి, రెండు యాక్సెస్లు ఇస్తున్నాను, అద్దరిపోద్ది. అలాగే దానివల్ల మీకు జీవితాంత ఇన్కమ్ వచ్చే విధంగా దాన్ని రెడీ చేశాను. ఒకసారి మీరు అమ్మేస్తారు, అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఏంటి, ఖాళీ అయిపోతాం. మన నాన్ స్టాకబుల్ అమ్మేసాం, అయిపోయింది, ఇంక రాలేదు. ఇప్పుడు అలా కాకుండా లైఫ్ టైం ఇన్కమ్ వచ్చేటట్టుగా కష్టపడి పనిచేసే వాళ్ళకి, ఇప్పుడు చేసే వాళ్ళకి అందరికి కూడా వచ్చేటట్టుగా ఒక మంచి ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేశాను. వాటన్నింటినీ రేపు మీకు వివరంగా చెప్తాను. Thank you, thank you, love you daddy.